హాయ్ అండి, అందరికీ నమస్కారం. నల్లీస్ చిక్స్ అండ్ రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు గారు ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక రెండు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగుల విషయం తీసుకుంటే కనుక ఒకటేమో ఎర్రమైల, రెండోది నెమలి పింగళ అని చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క రంగులు ఎర్రమైల, నెమలి పింగళగా చెప్తున్నారు. ఇవి మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్య పుంజులుగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక మొదటగా మనకు వచ్చేసి ఎర్రమైల అండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై ఒకటిగా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చేసి ట్వంటీ వన్గా చెప్తున్నారు. బరువు వచ్చి రెండున్నర కేజీ చెప్తున్నారండి. టూ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పద్నాలుగు నెలల వయసుల పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫోర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ ఎర్రమైల పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక మూడు వేల ఏడు వందల రూపాయలు చెప్తున్నారండి. మూడు వేల ఏడు వందల రూపాయలు, త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఇక రెండో పుంజు వచ్చేసి నెమలి పింగళ అండి. ఈ పుంజు యొక్క ఎత్తు విషయం తీసుకుంటే కనుక ఇరవై ఒకటిగా చెప్తున్నారు. హైట్ వచ్చి ట్వంటీ వన్గా చెప్తున్నారు. బరువు వచ్చేసి రెండున్నర కేజీ చెప్తున్నారండి. టూ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక దీని యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పద్నాలుగు నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫోర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక నెమలి పింగళ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే మూడు వేల ఏడు వందల రూపాయలు చెప్తున్నారండి. త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ రెండు పుంజుల యొక్క ధరలో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ నచ్చిన వాళ్ళు ఎవరన్నా రెండు కలిపి తీసుకుంటే, ఒకళ్ళే కనుక రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్కి పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. నేనైతే వీరగోపాలరావు గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని, అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని, అలాగే వీలైనంత వరకు మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం. ఎందుకంటే మనం లైవ్లో చూసుకుంటే మనం పెట్టే ధరకి తక్కువైనా ఎక్కువైనా మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా చూసుకుని, అలాగే మనం ఈ ఎండాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం ఉంది కాబట్టి మీరే కనుక నచ్చితే మీరు వెళ్ళి చూసుకుని ఆ పుంజులు నచ్చితే కనుక మీరు ఆయన దగ్గర పుంజులు కొనుక్కొని మనతో పాటు తెచ్చుకుంటాం కాబట్టి అవి మీ సేఫ్టీగా మనతో పాటు ఇంటికి వస్తాయండి. కాబట్టి వీలైనంత వరకు మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.